బోండా ఉమా పిచ్చి పేలాపనలు పేలితే సహించేది లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు మండిపడ్డారు. రామకృష్ణాపురం ముప్పై ఏడు డివిజన్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక కార్పొరేటర్ జానారెడ్డితో కలిసి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, ఎంపీ కేశినేని నాని పాల్గొన్నారు. సీఎం జగన్ ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను ప్రతి గుమ్మం వద్దకు వెళ్లి వివరించారు. అనంతరం ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఈ సందర్భంగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తండ్రి బాటలోనే కొడుకులు కూడా నియోజకవర్గంలో నీచంగా వ్యవహరిస్తున్నారని, బోండా ఉమా తన కుమారులను రోడ్డు మీద గాలికి వదిలేసిన దుర్మార్గుడని విమర్శించారు. ఈ ముగ్గురు రౌడీలు సెంట్రల్ నియోజకవర్గానికి అవసరమా అని ప్రశ్నించారు. బోండా ఉమా దౌర్జన్యాలకు హద్దు అదుపు లేదని, మొట్టమొదటి నుంచి బోండా ఉమా రౌడీలా ప్రవర్తిస్తారని, గూండాయిజం, రౌడీయిజం, భూ కబ్జాలకు కేరాఫ్ అడ్రస్ బోండా ఉమా అన్నారు. ఈ నేపథ్యంలో పదమూడవ తారీఖున ప్రజలు బోండా ఉమాను తరిమి కొట్టేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట శ్రీనివాస్, కోఆర్డినేటర్ దుర్గారావు, కృష్ణ, వర్మ, సుబ్బారెడ్డి, లక్ష్మి, సీత, కరీం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ విజయవాడ సెంటర్లో ముప్పై ముప్పై డివిజను కార్పొరేటర్ జానారెడ్డి గారు, అలాగే మా నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నేను వెల్లంపల్లి గారు పాల్గొన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఏదైతే సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా కుమారుడు మా కార్యకర్తల దగ్గర నుంచి పాంప్లెట్లు లాక్కొని అరవై రెండో డివిజన్లో వాళ్ళ దౌర్జన్యం చేయటం అనేదాన్ని, అట్లాగే వాళ్ళని మ్యాన్ హ్యాండిల్ చేయటం అనేదాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మొదటి నుంచి కూడా వాళ్ళ నైజం అంతే, తండ్రి బాటలోనే ఇద్దరు కొడుకులు కూడా రౌడీయిజం, గూండాయిజం, ల్యాండ్ గ్రాబింగ్, అలాగే ఒక రకంగా మహిళలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి అనేక రకాలుగా. అట్లాగే బీసెంట్ రోడ్లో హస్తాలు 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 వసూలు చేయటం, పార్టీ రాజ్యసభ సభ్యుడి దగ్గర ఇల్లు కట్టుకుంటానంటే ఆ రోజుల్లో అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూడు లక్షల రూపాయలు లంచం తీసుకోవటం, ఇవన్నీ కూడా చూస్తే ఇటువంటి వ్యక్తులు ప్రజాసేవకు పనికొచ్చే వ్యక్తులు కాదు. వాళ్ళని ప్రజలు తరిమితట్టేటువంటి రోజులు రేపు పదమూడో తారీఖున జరుగుతుంది. ఖచ్చితంగా సమర్థుడు, అట్లాగే ఏదైతే ప్రజాసేవ కోసం ఆల్ అవుట్ వెళ్ళి ప్రతి ఒక్క వ్యక్తికి సేవ చేసేటువంటి గుణం ఉన్నటువంటి మా వెల్లంపల్లిని, వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని మంచి మెజార్టీతో ఇక్కడ సెంట్రల్ ప్రజలు గెలిపిస్తారు. అట్లాగే ఈ ఎట్లయితే విజయవాడ వెస్ట్ని బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అట్లాగే ప్రజలకు రక్షణగా అండగా ఉన్నాడో వెల్లంపల్లి గారు దానికంటే ఎక్కువ ఇక్కడ అభివృద్ధి చేస్తాడు. అట్లాగే సంక్షేమ పథకాలు కానీ, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఈ ప్రపంచంలోనే టాప్, ఎక్కడా కూడా లేవు. దాన్ని ముందుకు తీసుకువెళ్తే అట్లాగే ఇక్కడ ప్రజలకి ఏ అవసరం ఉన్నా వెంటనే అటెండ్ అయ్యి దాన్ని సాల్వ్ చేసే కెపాసిటీ, ఎబిలిటీ, ఎఫిషియన్సీ ఉన్న వ్యక్తి మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ మా అభ్యర్థి. ఇప్పుడు తప్పకుండా ఆయన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ బోండా ఉమాని అతని ఇద్దరు కొడుకులను ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ముప్పై డివిజన్లో సోదరుడు కార్పొరేటర్ గారు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలు మన పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థన సోదరులు మన కేశినేని నాని గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఉదయం నుంచి ఈ ప్రాంతం అంతా కూడా కోలాహలంగా ఎలా ఉందంటే ప్రతి ఇంట్లో కూడా ఎప్పుడు పదమూడు తారీఖు వస్తుంది, ఎప్పుడు ఓట్లు వేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కేశినేని నాని గారు అయితే చాలామంది తప్పకుండా మీరు రావాలి, మాకు ఇక్కడ రైల్వే ఇష్యూస్ ఉన్నాయి, మీరు అందరూ కూడా సహకరించి చేయాలని చెప్పడం కానివ్వండి, విజయవాడ నగర అభివృద్ధి మీద మీకున్న చిత్తశుద్ధి అందరూ కూడా వస్తేనే మళ్ళీ మా విజయవాడ నగరం అభివృద్ధి చెందుద్దని చెప్పని ఇక్కడున్న ప్రాంత ప్రజలందరూ కూడా నాని గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరుతో చెప్తున్నారు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు ఆయన ఎంపీ ఉన్నప్పుడు విజయవాడ నగరానికి సంబంధించి ఏ ఫ్లైఓవర్లు వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా నాని గారు వారి యొక్క ఇమేజ్తో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కలిసి పనిచేస్తున్నాం కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఎంపీ గారు కూడా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనం సార్ట్అవుట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
నా ఆమె కప్పేసామంటనా ఫోటోనా?
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా స్థానికంగా ఉన్న ఇక్కడ ప్రతిపక్ష పార్టీకి చెందిన అభ్యర్థి పిచ్చి పిచ్చిగా ప్రేరేపణలు చేస్తూ, ఎందుకంటే ఓటు అభ్యర్థన ఓటు ఎలా అడగాలో కూడా తెలియని వ్యక్తి, మర్యాద తెలియని వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చి ఈరోజు నాకు ఎమ్మెల్యేకి అవకాశం ఇమ్మంటాడు. ఎందుకు ఇవ్వాలి అవకాశం అతనికి? ఎందుకు ఇవ్వాలి? నువ్వేం మంచి చేసావని చెప్పి నీకు ఓటు వేయాలి, ఏం మంచి చేస్తావని చెప్పి ఓటు వేయాలి. నీ వల్ల ఈ నియోజకవర్గంలో ఎంతమంది బాధితులు అయ్యారు తెలుసా నీకు? అటువంటి వాడు వచ్చి నాకు ఓటేయండి, నాకు ఓటేయండి అని అడుగుతున్నాం. దాంతోపాటు మళ్ళీ ఇద్దరు ఇద్దరు కొడుకులు, వాళ్ళు అంతే అదే పరిస్థితి. యథా రాజా తాజా తాజా ప్రజ అన్నట్టుగా తండ్రి బాటలో కొడుకులు కూడా. ఎవరైనా కొడుకులన్నా దారిలో పెట్టుకుంటారు, ఈ కొడుకులను కూడా అడ్డగోలుగా రోడ్డు మీదకి వదిలేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా, అంటే ఇదివరకు ఒకడుంటే ఇప్పుడు ముగ్గురు అయ్యారన్నమాట. ఇది ఈ రౌడీ చేయడానికి ఇదివరకు బోండా ఉమా ఒకడే రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు ముగ్గురు అయ్యారు. ఇప్పుడు ముగ్గురు రౌడీలు మనకు అవసరమా, ముగ్గురు గోండాలు మనకు అవసరమా అని చెప్పని మాత్రం నేను ప్రజలను కోరుకుంటాను. ఎవరు ఏదేమైనా కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామి అందరికీ కూడా నమస్కారం తెలియపరచుకుని ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేయాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.